హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రాష్ట్రంలో గల అరవై ఆరు లక్షల మంది వయోధిక వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ ఇచ్చింది. వారికి సామాజిక భద్రత పెన్షన్ మొత్తాన్ని పెంచింది. దీనిపై చంద్రబాబు ఇప్పటికే సంతకం చేశారు. అదే సమయంలో ఈ పథకం పేరును కూడా మార్చడం జరిగింది. ఇది వరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పథకాన్ని ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. ఈ పేరుతోనే జీవో విడుదల అయ్యింది. జూలై ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పొందనున్నారు. పెంచిన పెన్షన్ మొత్తం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు కానుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన మూడు వేల రూపాయలకు అదనంగా మరో వెయ్యి రూపాయలు కలిపి ఇవ్వనున్నారు. జులైలో చెల్లించాల్సిన నాలుగు వేలకు కొత్తగా ఏప్రిల్, మే, జూన్ నుంచి అందవలసిన వెయ్యి రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను అర్హులైన లబ్ధిదారులకు చెల్లించనుంది. వికలాంగులకు గత ప్రభుత్వ హయాంలో ప్రతి నెల కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుండగా ఆ మొత్తం రెట్టింపైంది. జులై నుంచి ఆరు వేల రూపాయలకు తీసుకుంటారు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్ చైర్కు పరిమితమైన వారికి చెల్లించే పెన్షన్ మొత్తం కూడా భారీగా పెరిగింది. గతంలో ప్రతి నెల వారికి ఐదు వేలను ప్రభుత్వం చెల్లిస్తుండగా ఇప్పుడు అది పదిహేను వేల రూపాయలకు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి చెల్లించే పెన్షన్ మొత్తం ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచింది ఈ ప్రభుత్వం. సామాజిక భద్రత కింద చెల్లించే పెన్షన్ల కోసం ప్రభుత్వం ఏకంగా సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పైగా ఖర్చు చేయనుంది. వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వంలో అరవై ఆరు లక్షల మందికి పైగా లబ్ధిదారులు పెన్షన్ మొత్తాన్ని అందుకున్నవారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.